శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పన్నెండు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నంలో మరి ముందుగా సింహరాశి వారికి పంచమంలో రవి బుధుల సంచారం జాతకుడు తన సమయ స్ఫూర్తితో అలాగే చాకచక్యంగా ధనాన్ని సంపాదించే ప్రయత్నం జరుగుతుంది. తన యొక్క ఆలోచనలు ఇతరులకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకి చాలా చక్కని అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి మంచి టాలెంట్ పెరగడం, విద్యలో మంచి మార్కులు తెచ్చుకోవడం, అలాగే మీ యొక్క విద్యకి పెద్దవాళ్ళు బాగా సంతోషించి మీకు విలువైనటువంటి బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వ స్కాలర్షిప్ కూడా పొందే అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి ఎటువంటి టాలెంట్ ఉన్నవారికైనా వారిలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం, మంచి అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి పద్నాలుగో తారీఖున రవి ఆరో స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇది జాతకుడికి శత్రువులపై విజయం లభిస్తుంది. నిరుద్యోగులకి, విద్యార్థులకి ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. కొద్దిపాటి చిన్నపాటి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. ప్రభుత్వ లావాదేవీలు మీకు అనుకూలంగా రావడం జరుగుతాయి. ప్రభుత్వ పథకాలు పొందే అవకాశం ఉంటుంది. పెద్దవారితో శత్రుత్వం ఉన్నప్పటికీ కూడా వారు మీకు అనుకూలంగానే ఫేవర్గానే తీర్పు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో మీరు అటు కోర్టు సమస్యల నుంచి కానీ పెద్ద మనుషుల తీర్పు ద్వారా కానీ లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ వారం అంతా కూడా మరి అటు బుధగ్రహ అనుగ్రహం, రవిగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం జరిగింది. ఇక వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క వక్రగమన స్థితి జాతకుడికి దగ్గర బంధువుల వల్ల కొంత వాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. రుణదాతల నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో మీరు కొంత ధనాన్ని చెల్లించే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అలాగే స్థిరాస్తి అమ్మాలనుకునే మీ ప్రయత్నాలు చాలా వరకు వాయిదా పడడం వల్ల, సమయానికి ధనం చేతికి అందకపోవడం వల్ల ఒక విధమైన ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడికి లోనవడం జరుగుతుంటుంది. అయినప్పుడు కూడా కొద్ది రోజులు ఎదురు చూడటం వల్ల మీకు రావాల్సిన ధనం రావడంతో అన్ని విషయాలు సర్దుబాటు పెడతారు. బట్ ఈ కొద్ది రోజుల్లో ఇంచుమించుగా మీకు ఈ రాబోయే ఒక వారం రోజుల పాటు ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అయితే చాలా వరకు ఈ వారంలో మీరు అటు మీ బంధుమిత్రులకు కానీ, మీ దగ్గర పనిచేస్తున్న వారికి కానీ ఏదో విధంగా అటు వస్తు రూపేణా కానీ ద్రవ్య రూపంలో కానీ ఖర్చు పెట్టవలసి ఉంటుంది. బట్ కొంత ఇబ్బంది పడినప్పుడు కూడా అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు ఊహించిన విధంగా అనూహ్యంగా మీకు కొంత ధనాన్ని మీ యొక్క సంతానం ద్వారా కానీ మీ యొక్క బంధువుల ద్వారా కానీ లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఆర్థికపరమైన చికాకులు, ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సమయానికి దాని నుంచి బయటపడే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఉద్యోగంలో మార్పు కొరకు మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఈ వారం ఫలించే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగ వ్యాపారాలతో పాటు అదనంగా ఏదన్నా ధనం సంపాదించాలనే ప్రయత్నం చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. కానీ ఎప్పుడో జరిపోయినటువంటి విషయాలు ఇప్పుడు వెలుగులోకి రావడం వల్ల కొంత అప్రతిష్ట పాలవడం కానీ మీ యొక్క మంచి పేరుని చాలా వరకు నాశనం చేయాలనే చాలామంది ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ అవేవి మీరు లెక్క చేయకుండా మీ దైనందిన కార్యక్రమాలు మీరు ప్రతిరోజు విధంగానే జరుపుకోవడం వల్ల పెద్దగా ఇతరుల నుంచి వచ్చే నష్టమేమీ లేదు. అది మీకు విమర్శలు అన్నవి మీరు ఎప్పుడు ఎదుగుతున్నా మీకు ఏదన్నా ఒక మంచి జరిగే ముందు ఇటువంటి విమర్శలు చాలా వరకు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విమర్శలు పట్టుకొని కృంగిపోకుండా మీరు ముందడుగు వేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క విజయం మీరే సాధించే అవకాశం ఉంది. బట్ ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అనూహ్యంగా గొప్ప గుర్తింపు, ఏదైనా ఒక ఉన్నత పదవి లాంటిది వచ్చే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. ముందు ముందు ఇప్పుడు వచ్చినటువంటి పదవి మీకు ముందు ముందు ఇంకా మంచి అవకాశాలని తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ ఒక రాజకీయ పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా కుటుంబ సభ్యుల నుంచి కొద్దిపాటి విమర్శలు వచ్చినప్పుడు కూడా అవి స్వభావంగా మీరు పెద్దగా పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటే జరగవలసిన పని అదే జరుగుతుంది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.